ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు, వేసే పూల బాణం, కూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. సిరిగల చిలకలు ఇలా దిగి నడుచుట న్యాయమా ధర్మమా? తొలకలి మెలుపులు చిలికిన చినుకులు లింగిలో ఆగునా? చలిమర గదుల సుఖపడు బతుకులు వేసవి కోరునా? అలికున గుడిసెల చలువల మనసులు మేడలో దొరుకునా? అందాల మేడల్లోని అంటదు కాలికి మన్ను, బంగారు పంటలు పండే మన్నుకు చాలదు మిన్ను. నిరుపేదిల్లు పొదరిల్లు ఇలలో ఉన్న హరివిల్లు, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. వేసే పూల బాణం, కూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. జలజల నదుమున అలజడి నదులకు వంతెనే పాడనా? మిలమిల మెరిసిన తలతల తారలు నింగికే వీడునా? చెరువుల కడుపున విరిసిన తామర తేనెలే పోయునా? మినుగురు పురుగుల మిడిమిడి వెలుగులు వెన్నెలై కాయునా? ఈ గాలి మేడల్లోనో దీపంలానే ఉన్నా, మా పల్లె సింగారాలు నీలోనే నే కన్నా. గోదారమ్మ పరవళ్ళు, తెలుగింటమ్మ తిరునాళ్ళు, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. వేసే పూల బాణం, కూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు.